హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు, ఎలివేషన్ చాలా బాగుందండి. మంచి ఎలివేషన్ ఇచ్చారు ఇల్లుకైతే, చాలా బాగుంది. చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని హౌజెస్ ఉన్నాయి. 30 ఫీట్ రోడ్ అండి ఇంటి ముందట. ఆపోజిట్ పార్క్ ఉంది. ఇది పార్క్, హౌజెస్ ఏం రావండి ఆపోజిట్లో. చూడొచ్చు, ఈ పక్కన ఇంకో హౌస్ వస్తుంది. ఈస్ట్ ఫేస్ ఇది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ వీడియో చెప్తాను, చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుందండి. చూడొచ్చు, ఇదంతా మనకు మెయిన్ గేట్ అండి. ఇది గేట్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడొచ్చు, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారండి. విల్లా టైప్ కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. చూడొచ్చు, ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ ఇచ్చారు. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. పార్కింగ్ ఏరియాలో లైట్స్ పెట్టేశారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. చూడొచ్చు, రెడీ టు మూవ్ ఉందండి హౌస్. ఇక్కడ వచ్చేసి మనకు బోరు సంప్ అనేది ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, చుట్టూతా సెట్ బ్యాక్ ఉంటుంది. 150 స్క్వేర్ యార్డ్స్ అండి. హౌస్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఇన్వర్టర్ కనెక్షన్ కూడా మెట్ల కిందనే ఇచ్చారండి మనకి. చూడొచ్చు, ఇటు సైడ్ సెట్ బ్యాక్. ఇది హెచ్ఎండి లేఅవుట్లో ఉందండి. ఇది పూర్తిగా చూడండి, హౌస్ డీటెయిల్స్ మీకు అనేది చెప్పడం జరుగుతుంది. ఇది మెయిన్ టేక్ వుడ్ డోర్ అండి. డబుల్ డోర్ వస్తుంది. రెడీ టు మూవ్ ఉంది హౌస్. చుట్టుపక్కల అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇది హాల్ అండి, మెయిన్ హాల్ ఇది. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్. ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారండి. మంచి 4x6 tiles ఇచ్చారు. విండోస్ కూడా టేక్ విండోస్ ఇచ్చారు. మంచి కన్స్ట్రక్షన్ అండి, చాలా బాగుంది. Latest construction. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారు స్పేస్. ఇది వచ్చేసి ఆర్చ్ అండి. డైనింగ్ హాల్కు హాల్కు మధ్యలో ఆర్చ్ ఇది. ఇది డైనింగ్ ఏరియా. చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్. దీని డైమెన్షన్ వచ్చేసి 30 45 అండి. 30 45 dimension. East face, 30 feet road ఉంటుంది. HMD layout, near by Narapally అండి. నారపల్లి దగ్గరలో వస్తుంది ఇది. చూడొచ్చు, ఇది పూజా రూమ్. ఇది పూజా రూమ్ అండి. ఇక్కడ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా పెద్ద స్పేసియస్గా ఇచ్చారు. చూడొచ్చు, కిచెన్ నుంచి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి బయటికి. ఇది కిచెన్ నుంచి బయటికి అయితే డోర్ ఇచ్చారు ఒకటి, వాష్ ఏరియా వెళ్ళడానికి.
ఈ హౌస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా స్క్రీన్ పై నెంబర్ కాల్ చేస్తే చెప్పడం జరుగుతుందండి. బ్యాంక్ లోన్ కూడా 80% ఇవ్వడం జరుగుతుందండి. 80% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే ఇప్పిస్తాం మీకు, ఎలాంటి ఇబ్బంది లేదు. సివిల్ ప్రాబ్లం ఉన్నా అండ్ బిజినెస్ లోన్ కావాలనుకున్నా కూడా ఇప్పిస్తామండి మేము. చూడొచ్చు, ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ కూడా స్పేసియస్గా పెద్దగా వచ్చాయండి. చాలా పెద్దగా ఉన్నాయి రూమ్స్ కూడా. సెల్ఫ్లు కూడా ఇచ్చారు, చూడొచ్చు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి నారపల్లి దగ్గర అండి. నారపల్లి హైవే నుంచి లోపలికి వచ్చేసి 3.5 కిలోమీటర్ ఉంటుంది. కొర్రంలెల్ల రూట్లో ఉంటుందండి ఇది. HMD layout. Uppal metro నుంచి కూడా మనకు బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. మెట్రో నుంచి మనకు 10 కిలోమీటర్ వరకు వస్తుంది. హైవే నుంచి ఆటోస్ కూడా ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్లో మనకు బస్ స్టాప్, ఆటోస్ అన్నీ దొరుకుతాయి. నియర్ బై పోచారం ఇన్ఫోసిస్ ఉందండి. జెన్పాక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. రెంట్లు కూడా మీకు చాలానే వస్తాయండి. 8,000 9,000 రెంట్ కూడా వస్తుంది మీకు ఇక్కడ 2 BHKకి. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి చుట్టుపక్కల. వెంచర్ కూడా చాలా పెద్ద వెంచర్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు నార్త్ సైడ్. ఇక్కడ ఒక వాష్రూమ్ వస్తుంది, కామన్ వాష్రూమ్. ఇది బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్. ఇది వాష్రూమ్ అండి. ఇక్కడ వెస్టర్న్ ఇచ్చారు. చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. 150 స్క్వేర్ యార్డ్స్ ఇది. HMD లేఅవుట్లో చాలా బాగుంది హౌస్. స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. సైట్ విజిట్ కూడా చూపించడం జరుగుతుంది మీకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ వచ్చేసి 150 square yards, east face, 30 feet రోడ్లో ఉంటుందండి. HMD layout, 30 into 45 dimension. చూడొచ్చు, మనకి ఇక్కడ స్టీల్ గ్రిల్ కూడా ఇచ్చారండి. మెట్లపై నుంచి వర్షం రాకుండా పైనుంచి స్లాబ్ ఇచ్చారు మనకి. ఇక్కడ పరుగులా కూడా ఇచ్చారండి, చూడొచ్చు. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు హౌస్. లేటెస్ట్ మోడల్ కన్స్ట్రక్షన్ ఉంది, విల్లా టైపు. చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని హౌజెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది లేదు మీకు. అన్ని హౌజెస్ ఉన్నాయి, చాలా మంది ఉంటున్నారు. అపార్ట్మెంట్ కూడా చూడొచ్చు.
ముందట ఆపోజిట్ పార్క్ అండి. మనకు పార్క్ ఉండడం వల్ల వెంటిలేషన్ అయితే ఎప్పటికీ ఉంటుందండి. ఆపోజిట్ హౌజెస్ రావు కాబట్టి పార్కింగ్ కూడా మనం బయటనే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదంతా పార్క్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 77 ల్యాక్స్ అండి. నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. 80% వరకు లోన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you for watching.